రౌడీ షీటర్ల చేత ప్రమాణం చేయించిన పోలీసులు. నెల్లూరు నగరంలో నేరాలను అరికట్టడానికి రౌడీ షీటర్లకు పోలీసులు క్లాస్ పీకుతున్నారు. ఇందులో భాగంగా వివిధ పోలీస్ స్టేషన్లలో రౌడీ షీటర్లుగా ఉండి షీట్లు ఓపెన్ చేసిన రౌడీ షీటర్ల చేత నగర డీఎస్పీ గిరిధర్, సీఐలు కోటేశ్వరరావు, శ్రీనివాసరావు, సాంబశివరావు, సోమయ్య, కళ్యాణ్ రాజు, వేణుగోపాల్ రెడ్డి ప్రమాణం చేయించారు. సమాజంలో ఇక ప్రతి ఒక్కరితో కలిసిమెలిసి ఉంటామని, రౌడీలుగా ప్రవర్తించమని, చేసిన తప్పు తెలుసుకున్నామని ప్రమాణం చేయటం జరిగింది. అనంతరం రౌడీ షీటర్లను కొద్ది దూరం నడిపించి గట్టి వార్నింగ్ ఇచ్చి పంపడం జరిగింది. జిల్లా ప్రజలు పోలీసుల తీరు పట్ల ఆనందం వ్యక్తం చేస్తున్నారు. రౌడీ షీటర్లకు ఎస్పీ అజితా వేజెండ్ల సరైనటువంటి రీతిలోని సరైన విధంగా బుద్ధి చెప్తున్నారని ఆనందం వ్యక్తం చేశారు. ఏదేమైనా జిల్లాలో అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా ఎస్పీ గట్టి చర్యలు తీసుకుంటున్నారు.
పాల్పడకుండా ఎటువంటి వివిధ పోలీస్ స్టేషన్లలో నేర చరిత్ర కలిగిన షీట్ కలిగిన మేమంతా ప్రతిజ్ఞ చేసేదేమనగా, మేము ఎలాంటి నేరాలకు పాల్పడకుండా ఎటువంటి వివిధ పోలీస్ స్టేషన్లలో నేర చరిత్ర కలిగిన షీట్ కలిగిన మేమంతా ప్రతిజ్ఞ చేసేదేమనగా.